హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ చెప్పేది ఏంటంటేనండి, మనం ఇవాళ ఒక 35 పుంజుల వరకు పెట్టాం. అయితే దయచేసి ఒకటి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ నెలలో మేము కొనే దగ్గర కోళ్ళు ఎక్కువ రేటు ఉంటాయండి. అందులో తప్పిన వీడియోలు బాగుండు మనం కొంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ పడుతుంది మాకు. దాని మీద మేము లాభం వేసుకోవాలి. దానికి ఇష్టమైన వాళ్ళు మన దగ్గర కొనుక్కోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే, మరీ పెద్ద పెద్ద కోళ్ళు జోలికి నేను వెళ్ళను. మినిమం కోళ్ళు, చిన్న కోళ్ళు బాగా తప్పిన ఉన్నట్లు నేను తీసుకొస్తాను. చాలామంది బలాలు అడుగుతున్నారు. 5,000 4,000లో బలం అనేది కష్టం అండి. ఎందుకంటే బలం ఉంటే తప్పిన వీడియో బాగోదు, తప్పిన వీడియో బాగుంటే బలం ఉండదు ఆ రేట్లో. అది చూసుకొని ఆ రేటుకి దానికి సంబంధించినట్టు కట్టుకునే వాళ్ళు తీసుకోండి. పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్న వాళ్ళకి చాలా పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉన్నాయి కాబట్టి మీరు చూసుకోండి. ఎందుకంటే చెప్తున్నా అంటే, అలాగే ఈ 15 రోజులు, ఇప్పుడు ఇవాళ నుంచి ఈ 15 రోజులు ఫామ్ దగ్గర ఎటువంటి సేల్స్ కూడా ఉండదండి. ఎవరైనా సరే ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఫామ్ దగ్గర రావడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇక్కడ గంటలు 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 వెయిట్ చేసి మా టైంను మొత్తం తినేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే వస్తే ఎవరైనా సరే ఒక కోను కొనుక్కుని 2 కోను కొనుక్కోవాలంటే ఒక పావు గంట 20 నిమిషాలు, ఒక లేకపోతే ఒక అరగంటలోని మీ పని క్లియర్ చేసుకుని వెళ్ళిపోవాలండి. అంతే తప్ప మామూలు పార్క్లో ఉన్నట్టు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇక్కడ ఉంటే మనకి మేము చేసుకునే పనులకి ఇబ్బంది అనమాట. వీటికి తప్పిన వీడియోలు తీయడానికి, ఫోటోలు తీయడానికి, ఎడిటింగ్లు చేసుకోవడానికి ఇబ్బంది. దయచేసి అర్థం చేసుకోండి అది. నెక్స్ట్ ఇది ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు సమయం ఎక్కువ లేదు, ఇంకా గట్టిగా మేము ఇంకో 15 రోజులు తర్వాత మళ్ళీ మొత్తం మారిపోద్దండి. అప్పుడు చిన్న చిన్నవి, అలాగే పట్టాలు, కోడి పిల్లలు, పెట్టలు అవి వస్తాయండి పండుగ అయిపోయిన తర్వాత. కాబట్టి అది అర్థం చేసుకోండి. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు కానీ, నెక్స్ట్ అదే అటువంటి వాళ్ళు కొనుక్కోకండి. ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి అమ్మడానికి ఇబ్బంది పడిపోతారు. ఓన్లీ తీసుకెళ్ళి కాస్త కాస్త లైన్ చేసుకుని పండగకి యూజ్ చేసుకునే వాళ్ళు తీసుకోండి. యూట్యూబ్లో మనం క్లియర్గా మాట్లాడకూడదు, అందుకే నేను కొద్ది కొద్దిగా చెప్తున్నాను. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలవచర్ల అండి. మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే ముందుగానే తప్పిన వీడియో కోడి అంతా ఓకే చేసుకుని దానికి అమౌంట్ కొట్టుకుని రావాలండి. అటువంటి వాళ్ళకి అవుతుంది తప్ప ఇక్కడికి వచ్చి రోజంతా కూర్చుని మళ్ళీ మా నాన్న అడిగి చెప్తాను, మా వాళ్ళని కొనుక్కుని చెప్తానని చెప్పి టైం వృధా చేసేవాళ్ళు దయచేసి రావద్దు. ఓకే అండి, thank you all. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.